హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Sunday special నేనైతే చికెన్ కర్రీ చేశానండి. మనకి మంచిగా గ్రేవీతో అలా రావాలంటే అట్లా ఇలా చేసుకొని చూడండి. నేనైతే గ్రేవీ కోసమని కొంచెమే వాటర్ పోసి చేశాను. అది ఎలా చేశానో చూపిస్తానండి మీకు. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో ఉల్లిగడ్డలు ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం దోరగా వేయించుకోవాలి. చికెన్ అనేది శుభ్రంగా ఉప్పు నీళ్ళు వేసి ఉప్పు వేసి కొంచెము బాగా వాష్ చేయాలండి ఒక త్రీ టైమ్స్ దాకా. ఆనియన్స్ అనేవి కొంచెం మగ్గాలి, బ్రౌన్ కలర్లోకి రావాలి. సండే కదా, మా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు, అందుకని చెప్పేసి నేను చికెన్ అయితే తెప్పించాను. మా వారైతే తీసుకొచ్చారు. ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా, శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. ఒక కిలో చికెన్, అది కిలో చికెన్ అండి. చూడండి, అట్లా నీళ్ళు మొత్తం ఇనికిపోయిన తర్వాతలా మనం అన్నీ వేసుకోవాలి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. ఫస్ట్ ఉడకబెట్టిన తర్వాత అన్నీ వేస్తాను. కొంచెం వాటర్ ఉన్న వాటర్ ఉన్నప్పుడు మనం కొంచెం పసుపు వేసుకోవాలి, మరి మొత్తం ఇనకకూడదు. కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. అలాగా నేనైతే ఫ్రై లాగా ఏమీ చేయట్లేదు, కొంచెం గ్రేవీ కోసం అని చెప్పేసి అట్లా చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని మొత్తం ముక్కలు పట్టేటట్టు కలుపుకోవాలి. అలాగా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా మంచిగా వస్తుంది. మనం కొంచెం మంది వేరేలాగా కూడా చేస్తారు, ఒకేసారి అన్నీ కలుపుకుంటారు. కారం, ఉప్పు, పసుపు మొత్తం కలుపుకొని ఇట్లా ఆనియన్స్ మగ్గిన తర్వాత వేస్తారు. నేనైతే ఇలాగ చేస్తాను. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాతలా టమాటాలు ఒక మూడు తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకొని వేసాను. అందులో కారం వేసిన తర్వాత వేస్తే బాగోదు, అందుకని చెప్పేసి నేను ముందే కొంచెం ఉడికిన తర్వాత, చికెన్ ఉడికిన తర్వాత టమాటాలు వేసాను. మూడు టమాటాలు తీసుకొని కొంచెం గ్రేవీ కోసం అని చెప్పేసి వేసానండి నేనైతే. కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకోవాలి, చూసి వేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. ఒకసారి అలాగా కలుపుకోవాలి, మొత్తం ముక్కకు పట్టేలాగా అలా కలుపుకోవాలండి. చూడండి, టమాటాలు అనేవి మనకి ముందుగా ఉడికిపోతాయి. అదే మనం అన్నీ వేసిన తర్వాత వేస్తే గ్రేవీ అనేది ముక్క అనేది టమాటా ముక్కలు అనేవి ఉడకవు. అందుకని చెప్పేసి నేను కొంచెం ఉడికిన తర్వాత వేసాను. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకోవాలి, రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. చూడండి, కారం వేసుకొని మొత్తం తిప్పుకోవాలి. ఇది కారం లేనిది, తేజ కారం కాదు, మామూలు కారము. సో అందుకే నేను రెండు స్పూన్లు వేసాను.
చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం గరం మసాలా అండి అది, అందుకే నేను కొంచెమే వేసాను. గరం మసాలా చాలా ఘాటు ఉంటుంది, స్పైసీ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కొంచెమే వేసాను. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా వేసుకోండి. చికెన్ మసాలా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది మనకి. ఒకసారి అంతా కలుపుకొని మళ్ళీ కొంచెం చికెన్ మసాలా వేసుకోండి. ఈస్టర్న్ నేను చికెన్ మసాలా అయితే వేస్తున్నాను, కొంచెమే వేసాను. అది వేసాను కదా, ఇది కొంచెం వేసాను అంతే. ఇంకా మొత్తం కలిపేలాగా ముక్కకు పట్టేలాగా కలుపుకోండి గంటతోనే అలాగా. చూడండి చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. మా పిల్లలైతే ఎదురు చూస్తున్నారు, రెడీగా కూర్చున్నారు తినడానికి. చూడండి చికెన్ అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుంటుందండి. ఇంకా అంత అయిపోయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోండి. చూడండి అయిపోయింది, చికెన్ అనేది రెడీ అయిపోయింది. మేమైతే అన్నం తినడానికని కూర్చున్నాము. అన్నము, చికెను, పెరుగు. మా పిల్లలైతే కూర్చున్నారు ఇద్దరు. అన్నం అయితే పెట్టించాను. ఇంకా మా పాప అయితే టేస్ట్ చూస్తుంది. ఇంకా కలిపిచ్చాను, తింటున్నది మా పాప. మా బాబు కూడా తింటుండు, టీవీ చూసుకుంటూ తింటున్నారు. సూపర్ ఉంది అంటుండు మా బాబు అయితే. మా పాప కూడా సూపర్ ఉంది అంటుంది. Bye friends, subscribe.